ఈరోజు జీజీహెచ్ పెద్ద హాస్పిటల్ నందు గల శ్రీ సత్యసాయి సేవా సదన్ నందు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం దాతలుగా ఉప్పలపాటి నందీశ్వర రాయల్ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు ఉప్పలపాటి నాగరాజు, ఉప్పలపాటి కుసుమాంజలి నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో హాస్పిటల్లోని పేషెంట్ల దగ్గర ఉండే అటెండర్స్ కి, అక్కడున్నటువంటి పేదవారికి 200 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాతలు మాట్లాడుతూ, మా కుమారుడు జన్మదినం ఇటువంటి పేదవారి మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేసేదానికి ప్రయత్నిస్తామని చెప్పారు. స్పందన ఫౌండేషన్ కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు మాట్లాడుతూ, నా చిన్ననాటి మిత్రులు నాగరాజు, కుసుమాంజలి వీరి కుమారుడు ఉప్పలపాటి నందీశ్వర రాయల్ పుట్టినరోజు సందర్భంగా వారి అన్నదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. వారి కుమారుడికి ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారి కుమారుడు ఇంకా మంచి వృద్ధిలోకి రావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో AC Subbareddy, stadium walkers association కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, వినయ్, నిర్మల, సాయి తదితరులు పాల్గొన్నారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవం మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్రాలయన ఓం జయ జగదీశ హరే.
నా పేరు గుర్రం వెంకట సురేంద్రబాబు, స్పందన ఫౌండేషన్ జిల్లా సెక్రటరీని. ఈరోజు మన జీజీహెచ్లోని సత్యసాయి సేవదను సదన్లోని మా చిన్ననాటి మిత్రులు వారి అబ్బాయి శ్రీ ఉప్పలపాటి నందీశ్వర్ రాయల్ గారి జన్మదిన సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీ నాగరాజు గారు, శ్రీ కుసుమాంజలి గారు ఈరోజు సత్యసాయి సదన్లో పేదలకి, పేషెంట్ల దగ్గర ఉన్నటువంటి అటెండర్లకి, వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ఎక్కువ ఎక్కువగా చేయాలని, ఆ బిడ్డకి ఇక్కడ తిన్నటువంటి ప్రజలు వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అలాగే మన పుట్టపర్తి సాయిబాబా గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆ బిడ్డ ఇంకా వృద్ధిలోకి రావాలని, మంచి మంచి స్థానాలు పొందాలని మనసారా కోరుకుంటూ, ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే మన అరుణాచలం శివయ్య ఆశీస్సులు, అలాగే షిరిడి సాయిబాబా ఆశీస్సులు కూడా ఆ బిడ్డకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఇతర దేశాల్లో బాగా పైకొచ్చి మన భారతదేశానికి, వారి తల్లిదండ్రులకి, ఇక్కడ చదువుకున్న స్కూల్స్కి వాటన్నిటికీ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ, సార్ వాళ్ళ బిడ్డ జన్మదిన సందర్భంగా జరిపినటువంటి వారి తల్లిదండ్రులు ఇంకా కూడా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలా, ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేయాలా, ఇంకా చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా మన జనరల్ హాస్పిటల్లోని సత్యసాయి మందిరంలో కొంతమంది ప్రజలకి మా తరఫున అన్ని సత్యసాయి తరఫున అన్నదానం చేస్తూ ఉన్నాము. దానికి చాలా సంతోషంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.